జై శ్రీరామ్ అంటే చాలు, ఆయన నా కరుణ ఇది అంటారు. రామనామము అందరికీ తారక మంత్రం. జై శ్రీమన్నారాయణ. అనగానే గ్రామస్తులందరూ, గురువుగారు కాళీయుడు ఎందుకు రక్షించబడినాడు, పరమాత్ముడు ఎందుకు చంపకుండా వదిలేశాడు? నాయన, మనం ఇదివరకు అనేక రాక్షసుల విషయం చూసాం. సత్యనిత్యుడు ఇలా తెలియజేస్తున్నాడు. ఆయన పాదం తగిలిన ప్రతి ఒక్కడు కూడా సద్గతులు పొందాడు. ఈ కాళీయుడు వీడి పూర్వజన్మ వృత్తాంతం మనం తెలుసుకుంటే మీకు అర్థమవుతుంది. ఈ కాళీయుడు అనేవాడు విషసర్పం. వీడు రమణక ద్వీపం అనేటటువంటి ఒక ప్రాంతంలో నివసిస్తూ ఉండేవాడు. వాడు కరమైన విషజ్వాలలు రేగుతూ ఉంటే ఆ ప్రాంతానికి ఎవరు వెళ్ళేవారు కాదు, సాహసించేవారు కాదు. అయితే చిత్రం ఏంటంటే వీడు ఈ రమణక ద్వీపం నుండి ఎందుకు పారిపోయి వచ్చాడంటే దీని వెనకాల ఒక కథ ఉంది. వీడు చాలా చెప్ప మంది అనుకున్నాం, అతి భయంకరమైనటువంటి విషాన్ని వాళ్ళు జీర్ణించుకొని ఉన్నాడు. ఆ విషాన్ని తక్కితే ఏదైనా కూడా భస్మీపటలు అయిపోవాల్సిందే. ఆ రమణక ద్వీపంలో వీడు ఒక్కడే నివాసం చేస్తూ అనేక మంది భార్యలు, ఈ యొక్క సంతానం అంతా అక్కడే ఉన్నారు. అయితే ఒకసారి ఏం జరిగిందంటే, మనకు కశ్యప ప్రజాపతి గురించి తెలుసు. ఆయనకి ఇద్దరు భార్యలు, వినతా, కద్రు. వారి కుమారులు, వారి యొక్క వినత కుమారుడే ఈ యొక్క గరుత్మంతుడు. గరుత్మంతుడు పాములపై పగబూనాడు. ఎందుకంటే వాళ్ళమ్మను తల్లిని దాస్యం చేసి దాసిగా మార్చుకొని ఈ యొక్క సర్పాల యొక్క తల్లి కద్రు చాలా భీకరంగా ఆమెను బానిసలాగా పీడిస్తూ ఉంటే అప్పుడు ఆమె బానిసత్వాన్ని తొలగించాడు. తల్లి బానిసత్వాన్ని తొలగించిన మహాధీరాది ధీరుడు, వీరాది వీరుడు, సకల శౌర్య పరాక్రమాలు కలిగిన వాడు గరుత్మంతుడు. అందుకే శ్రీమన్నారాయణుడు వాహనంగా చేసుకున్నాడు ఆయన్ని. గరుడ వాహన. గరుడ గమనరారా నన్ను కరుణ ఏలిపోరా, గరుడ గమనరారా నన్ను కరుణ ఏలిపోరా, ఏలరావు స్వామి నన్నేలరావ స్వామి, మా మేలు మా తండ్రి అని ఇలా గరుత్మంతుడు ఎప్పుడైతే ఆ పగ పెంచుకున్నాడో దొరికిన పాములంతా దొరుకుని దాని ముక్కుతో చీల్చి తన యొక్క కాళ్ళ గోళ్లతో పీకి నోటితో ఆ ముక్కుతో బాగా ఆస్వాదించేసి బాగా తినేస్తూ వచ్చాడు. ఇది మా పాములంతా భయపడిపోయాయి. చాలా ఎక్కడ లేని ఆందోళన కలిగిపోయినాయి. ఎప్పుడు ఏ ఊరి మీద పడతాడో, ఎప్పుడు ఎవరిని మింగేస్తాడో గరుత్మంతుడు బయట తిరగలేకపోతున్నాయి. ఎక్కడికక్కడ పుట్టలు దాంకుని ఉంటున్నాయి. అని ఈ యొక్క పరీక్షిత్తు చెప్తున్నాడు శుక మహర్షి. ఎప్పుడైతే ఇలా తింటూ ఉన్నాడో గరుత్మంతుడు, అప్పుడు సర్పాల యొక్క రాజు గరుత్మంతుడిని వేడుకున్నాడు, అన్నా రక్షించు, మమ్మల్ని కాపాడు. సరే అని కరుణ కలిగి వచ్చాడు. ఏమిటి, మేము ఈ విధంగా మమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ పీక్కొని తినకొద్దు, తినకండి, మీకు నెలకు ఒక సర్పాన్ని ఆహారంగా పంపిస్తాం, మీ ఇష్టం అది. నెలకు ఒక ఆహారం పంపమంటారు, వారానికి ఒకరిని పంపించమంటారు, ఎవరినో అని వాళ్ళు ఒక పర్వతాన్ని ఎంచుకున్నారు. ఆ పర్వతం మీద వచ్చి ఆ సర్పం పడుకోవాలి, ఈయన గరుత్మంతుడు వచ్చి తినేసిపోతూ ఉండాలి. ఇది వాళ్ళు ఒప్పందం. సరే, నీవు అర్థించినావు కాబట్టి నీ యొక్క అభ్యర్థనను నేను ఒప్పుకుంటున్నాను అని గరుత్మంతుడు శౌర్య పరాక్రమమైనటువంటి భయంకరమైన రెక్కలతో ఒక్కసారి దుమ్ము రేపి పైకి వెళ్ళిపోయాడు. ఆ ఒప్పందానుసారం ప్రతి ఒక్క నెలకు ఒక నాగు విషసర్పం అక్కడ పడుకుంటుంది. ఆయన వస్తాడు, గోరుతో చీల్చి బాగా ఆస్వాదించి దాన్ని మిగిలినటువంటి భాగాలంతా అక్కడ పడేస్తాడు. చిన్న చిన్న ఏదో ఎముకలు ముక్కలు ఉంటాయి. అలా గుట్టగా పెరిగిపెట్టుంది ఎముకలు అక్కడంతా కూడా. ఇది ఒక ఉన్నతమైనటువంటి చరిత్ర. ఇప్పుడు కాళీంద్రుడి గురించి మనం తెలుసుకుంటాం. ఒకరోజు కాళీయుడి వంతు వచ్చింది.
రాజు సర్పరాజు వెంటనే కాళీంద్రుడు తెలియజేశాడు, నీవు వెంటనే వెళ్ళి అక్కడ గరుత్మంతుడికి ఆహారము అని ఆజ్ఞాపించాడు. వీడు కాళీయుడు మహా అహంకారం పట్టినవాడు, అందులో భయంకరమైన విషసర్పము, వాడి యొక్క కోరలు భీకరంగా ఉంటాయి, వాటి నుండి నోటి నుండి వచ్చే యొక్క విష జ్వాలలు ఏ పచ్చని చెట్టు అయినా మాడిపోవాల్సింది, అంత శక్తి గలవాడు వాడు. నన్ను ఏం చేస్తున్నా గరుత్మంతుడు అని వాడు ఆ దీపం వదిలి రాలేదు, లోపల బయటికి రాలేదు వాడు. ఇది గరుత్మంతుడు గ్రహించాడు. వెంటనే అక్కడ పోయాడు, వాడి దగ్గరికి వెళ్ళాడు కాళీయుడు. ఏమి ఎందుకు రాలేదు అని అన్నాడు. నువ్వేం చేస్తావు, నా విషయం చూడు అని విషయం అంతా చిమ్మాడు. ఏం కాలేదు గరుత్మంతుడికి, ఒక ఈగ కూడా ఏం కాలేదు. కాట్లు వేశాడు, ఏం కాలేదు. గరుత్మంతుడికి కోపం ఆవేశం వచ్చింది. తన ఒక రెక్కతో, ఎడమ రెక్కతో ఒక్క బాదు బాదాడు వాడిని. వాడు దెబ్బకు గాల్లో పైకి లేచి అక్కడో లేచి పడి కింద పడి వాడి ఒళ్ళంతా కూడా ఎక్కడికక్కడ పచ్చడైపోయింది, ఎక్కడికక్కడ భయంకరమైన నొప్పులు ఏర్పడ్డాయి. వెంటనే వాడు గరుత్మంతుడి యొక్క ప్రతాపం తెలుసుకున్నాడు. నాయనో, నేను బుద్ధి లేకుండా పెట్టుకున్నాను ఇతనితో, ఇప్పుడు చావు తప్పదు నాకు అని చెప్పేసి వెంటనే ఒక మడుగులో దూరి అక్కడి నుంచి వేగంగా ప్రాక్కుంటూ ఈ యొక్క యమునా నది తీరంలో ఉన్నటువంటి ఈ మడుగులో దాక్కున్నాడు. ఇక్కడ దాక్కున్నాడు కనుక వీడికి కాళీయుడి నది కాబట్టి కాళింది ఒక మడుగు అని పేరు వచ్చింది. అలా ప్రాణాలు తప్పించుకున్నాడు. అలా గరుత్మంతుడి నుంచి ప్రాణాలు తప్పించుకొని బయటపడినటువంటి వాడు వీడు. అయితే వాడిని తినాలని గరుత్మంతుడు ఆ యొక్క మడుగు దగ్గరికి వచ్చాడు. వస్తే వాడు ఎక్కడో మడుగులు అడుగులో దాక్కొని ఉన్నాడు. అయితే గరుత్మంతుడు అక్కడ ఉన్నటువంటి చేపలను ఆహారంగా తినేస్తున్నాడు. ఇక వాడు దొరకలేదు. ఏం చేశాడు గరుత్మంతుడు? అక్కడ ఉన్నటువంటి చేపలన్నా తిందామని చేపలంతా తింటున్నాడు. తింటుంటే అక్కడ ఒక మహర్షి ఆశ్రమం పక్కనే ఉంది. సౌభరి మహర్షి ఆయన పేరు, సౌభరి మహర్షి. ఈ సౌభరి మహర్షి అక్కడ తపస్సు చేసుకుంటున్నాడు. ఈ చేపలను తింటున్న గరుత్మంతుని చూసి ఆయనకు కొంచెం కోపం వచ్చింది. గరుత్మంతా, నువ్వెంత బలశాలివైనా ఈ యొక్క మత్స్యాలను తినవద్దు. నీవు ఆహారంగా తీసుకోవాల్సిన సర్పాలనే కానీ మత్స్యాలని కాదు. అవి నీకేం అన్యాయం చేయలేదు కనుక వాటిని తినద్దు అన్నాడు. గరుత్మంతుడు వినలేదు. అప్పుడు ఏం చేశాడంటే ఆయన, నీవు ఇంక మీద ఎప్పుడైనా ఈ మడుగులో చేపను కానీ నీళ్లు కానీ తాగావంటే నీవు మరణిస్తావు అని శాపం పెట్టాడు. దాంతో గరుత్మంతుడు ఇంకా అటువైపు పోలేదు. ఇప్పుడు కాళీయుడు బతికిపోయాడు. ఈ కాళీయుడు ఇంకా భయం లేదు. ఎందుకు? మహర్షి ఇక్కడ వస్తే మహర్షి సౌభర్య మహర్షి వాడిని సంహరిస్తాడు.
వెంటనే వాడు ఇంకా సంతానం పిల్లలు అంతా అక్కడ పెట్టుకొని సంసారం పట్టుకున్నాడు. ఇప్పుడు శ్రీకృష్ణుని చేతిలో వాడికి పరాభవం జరిగింది. వాడి భార్యలు వేడుకున్నారు కనుక, వాడి పిల్లలు వేడుకున్నారు కనుక పరమాత్ముడు దయతలచి సరే పో, బతికిపో, ఇక్కడ ఉండొద్దు అని గట్టిగా శాసించేసరికి వాడు అక్కడి నుంచి పారిపోయాడు అని చెప్పాడు సత్యనిష్ఠుడు. అప్పుడు వెంటనే ఈ భూతి పైకి లేచాడు. గురువుగారు, అందరినీ చంపినటువంటి పరమాత్మ ఈ కాళీయుడికి మాత్రం ఎందుకు బ్రతికిపోని వరం ఇచ్చాడు అని. నాయనా భూతి, కాళీయుడికి ఆయన వరం ఇచ్చింది ఏముంది, బతికిపో జీవించిపో అని చెప్పి అన్నాడు. ఎందుకంటే వాడికి మోక్షం లేదు. ఇప్పుడు ఆయన పాదస్పర్శ తగిలి వాడు చనిపోయి ఉంటే వాడు మోక్షగతి పొంది పుణ్యలోకాల్లోకి వెళ్ళిపోయి ఉండేవాడు. ఇప్పుడు వాడు భార్యలందరూ వేడుకొని వాళ్ళంతా కూడా ఈ భూలోకంలోనే నరకం అనిపించేలాగా చేశాడు అని చెప్పాడు సత్యనిష్ఠుడు. ఓహో, ఇది కూడా బాగుంది గురుగారు, చాలా బాగా చెప్పారు అన్నాడు. నువ్వు కూర్చో, నువ్వు అన్నీ కూడా బాగానే ఉంటాయి, నీకు అప్పుడప్పుడు ఏదో బాగలేకుండా వస్తుంది అని సత్యనిష్ఠుడు చెప్పి, తల్లులారా, ఈ విధంగా గరుత్మంతుడి పరాక్రమం అనన్య సామాన్యము. అతను మహాబలశాలి, రెక్కలు ఎంత బలమైనవంటే ఒక్కసారి ఊపాడంటే ఎంత ధూళి అయినా ఎంత సముద్రమైనా కదా గాలిని పైకి లేచి ఎగరాల్సిందే. అంతటి సాహసోపేతుడు, తల్లి ఆశీర్వాదం ఉన్నవాడు. అందుకే పరమాత్ముడు శ్రీమన్నారాయణుడు ఆయనని వాహనంగా చేసుకొని తాను తన యొక్క లక్ష్మీదేవితో పాటు ఆయన అలా విహరిస్తూ ఉంటాడు. శ్రీమన్నారాయణుడు గగనములు, గగన విహారి, ఇప్పుడు బృందావిహారి అయినాడు, బృందావిహారి అయినాడు. నమో కృష్ణ, నమో కృష్ణ. హరి ఓం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణం వందే జగద్గురు. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆనందం పొందాలి, పరమానందం పొందాలి. ఆయన పిలవండి, పిలిచి మాట్లాడండి. మనసులో మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా ఆయన మనకు త్వరగా పలకడు. ఒక్కసారి మీ స్వరాన్ని అలా గాలిలోకి వదిలి అయ్యా దేవాతి దేవా అని వేడుకోండి. అనగానే మళ్ళా భూతి పైకి లేచారు. ఏం ఎందుకు మళ్ళీ లేచేవాడు? మీరు పిలిస్తే పలుకుతాడు కదా, అలా ఏమైనా పిలిస్తే పలికాడా? తర్వాత చెప్తాను, కాసేపు కూర్చోను అని చెప్పి సత్యనిష్ఠుడు కాసంత విశ్రాంతి తీసుకోవడానికి ఆ రోజు చర్చ ముగించాడు. నమో కృష్ణ, నమో కృష్ణ.